Hi friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తొమ్మిది గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, అవేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మొదటి గ్యారంటీ వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రానికి పదేళ్ల పాటు ప్రత్యేక హోదా గ్యారంటీ, అధికారంలోకి వచ్చిన వెంటనే హోదా అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక రెండో గ్యారంటీ వచ్చేసి మహిళా మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద మహిళలకు ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. ఏడాదికి లక్ష రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది మహిళలకు భరోసా ఇచ్చే పథకం ఫ్రెండ్స్. ఇక మూడో గ్యారంటీ వచ్చేసి రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం అయితే జరుగుతుంది. ఇక నాలుగో గ్యారంటీ వచ్చేసి పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో కొత్త మద్దతు ధర. ఐదో గ్యారంటీ వచ్చేసి ఉపాధి హామీ పథకం కింద కూలీలకు కనీస వేతనం నాలుగు వందల రూపాయలు. ఇక ఆరో గ్యారంటీ వచ్చేసి ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య. ఏడో గ్యారంటీ వచ్చేసి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు భర్తీ, మొట్టమొదటి సంతకం ఉద్యోగాల మీదే చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎనిమిదో గ్యారంటీ వచ్చేసి ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి మహిళ పేరు మీద ఐదు లక్షలతో పక్కా ఇల్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక తొమ్మిదో గ్యారంటీ వచ్చేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ పెన్షన్, అర్హులైన ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్, వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్.